శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురవే నమః.
కళాకారులకు, కళా పోషకులకు, కళా ప్రియులకు ప్రతి ఒక్కరికి సుస్వాగతం. ఈరోజు నాదెండ్లలో బండ్ల కాంతారావు గారి ఆధ్వర్యంలో శ్రీ నట సామ్రాట్ పద్మశ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి పదకొండవ వర్ధంతి ఈ రోజు జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరూ అందరూ ఆహ్వానితులే. ప్రతి వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాము. జై అక్కినేని.